Welcome to INB news. Rayalaseema జిల్లాలో కిసాన్ సభ, కిసాన్ అర్ధ వంటి కేంద్ర ప్రభుత్వ పథకాల పేర్లు చెప్పి అమాయక నిరుద్యోగుల దగ్గర నుండి డిపాజిట్ల పేరుతో లక్షలు వసూలు చేస్తున్న పూసపాటి వెంకటరమణపై విచారణ చేపట్టాలని తిరుపతి జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేసిన సంబంధిత పోలీస్ స్టేషన్కి బాధితులు వెళ్లి మొరపెట్టుకున్నా వాటిని స్వీకరించకుండా కేవలం పూసపాటి వెంకటరమణ వారి కుటుంబ సభ్యుల తప్పుడు ఫిర్యాదులు తిరుపతి ఎంఆర్ పల్లి పోలీస్ స్టేషన్ స్వీకరించి ఎలాంటి విచారణ లేకుండా బాధితులపై తప్పుడు కేసు నమోదు చేయించడం దారుణమన్నారు. ఇప్పటికైనా జిల్లా పోలీస్ యంత్రాంగం సమగ్ర విచారణ చేపట్టి పూసపాటి వెంకటరమణ చేతిలో మోసపోయిన 300 మంది రాయలసీమ జిల్లాలోని బాధితులకు న్యాయం చేయాలని కోరారు. పూసపాటి వెంకటరమణకు డిపాజిట్లు కట్టిన వారందరితో కలిసి త్వరలోనే తిరుపతి ఎస్పీ గారికి కలిసి ఆధారాలు తెలియజేశారు. ఈ ఘరానా ఆర్థిక మోసగాడు పూసపాటి వెంకటరమణ డిపాజిట్లు డబ్బులు తీసుకొని వారి కుటుంబ సభ్యులైన వరలక్ష్మి, ప్రియాంక, విష్ణుల ఫోన్ పేలకు డబ్బులు వేయించుకొని వాటిని తిరిగి చెల్లించామని బాధితులు అడిగితే తప్పుడు కేసులు నమోదు చేయిస్తూ చలామణి అవుతున్నారు. ఇతనిపైన అనేక పోలీస్ స్టేషన్లో రాయలసీమ జిల్లాలో చీటింగ్ కేసులు నమోదయ్యాయని బాధితులు కూడా తెలియజేశారు. ఇతనిపై తిరుపతి జిల్లాలోని పోలీసు ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు నీరుగట్టు నగేష్ డిమాండ్ చేశారు. బాధితులు డిపాజిట్ డబ్బులను వెనక్కి ఇవ్వకుంటే ప్రజా సంఘాలతో కలిసి ఆందోళన కార్యక్రమం ఉధృతం చేస్తామని తెలియజేశారు.
హాయ్, నా పేరు గోపాల్ యాదవ్. నేను అనంతపురం జిల్లా వాస్తవ్యుడిని. గత అక్టోబర్, నవంబర్ నెలలో కిసాన్ సభ అని చెప్పేసి పూసపాటి వెంకటరమణ అనేటువంటి అతను మాతో పని చేయించుకొని ఎలాంటి శాలరీలు ఇవ్వకోకుండా, అతను ఎలాంటి సంబంధించిన సమాచారం లేకోకుండా తిరుపతిలో ఉన్నాడని మాకు సమాచారం అందింది. ఇందుకు సంబంధించి మాకు శాలరీలు కానీ ఏమి ఇవ్వడం లేదు. ప్లస్ మాతో పని చేయించుకొని దానికి సంబంధించినటువంటి మాకు ఏం రుణాలు కానీ ఇవ్వడం లేదు. ప్లస్ ఇంకోటి ఏమిటంటే అతను సెక్యూరిటీ డిపాజిట్ కూడా కొంత అమౌంట్ మాతో కట్టించుకోవడం జరిగింది. ఇందుకు గాను అతని ఫోన్ కానీ మొబైల్ కానీ అతను ఎటువంటి సమాచారం లేకోకుండా తిరుపతిలో ఉన్నాడని మాకు తెలిసింది. ఇందుకు గాను మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతూ మేము ఈ వీడియో చేయడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. నేను మీ నీరుగట్టు నగేష్ని. ఈరోజు తిరుపతి ఎంఆర్పల్లిలో పోలీసు వారు నా పైన, నా మిత్రుడు ప్రజా టీవీ ఎండి బాలనరసింహ పైన తప్పుడు కేసు నమోదు చేశారు అనేది మా వార్త వినపడింది. నిన్న కూడా పూసపాటి వెంకటరమణ వారి కుటుంబ సభ్యులు నా పైన మీడియా సమావేశం నిర్వహించారని చెప్పని కల్లూరి హేమాద్రి మీడియా సోదరుడంట అన్నిట్లో ట్రోల్ చేసి షేర్ చేయడం జరిగింది. ఏం చేశారు దాంట్లో? 70 లక్షల రూపాయలు తీసుకున్నామనింది. 70 లక్షల రూపాయలు కాదు కదా, 7 రూపాయలు కూడా నేను తీసుకోలేదు పూసపాటి వెంకటరమణ దగ్గర నుంచి. ఇది వాస్తవము. పూసపాటి వెంకటరమణనే మా సంస్థ ద్వారా అతను అగ్రిమెంట్ చేసుకొని 7 నెలలు గడుస్తున్న అక్టోబర్ నుంచి ఇప్పుడు వరకు డిపాజిట్ డబ్బులు వెనక్కి ఇవ్వకుండా, పని ప్రారంభించకుండా వేధిస్తున్నాడు. వేధిస్తున్న క్రమంలోనే నేనే స్వయాన వెళ్ళి స్పందన కార్యక్రమంలో ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని ఎస్వీ యూనివర్సిటీ పోలీస్ వారు పిలిపించి అతన్ని సంబంధించినటువంటిది మొత్తం కూడా పిలిపించి అతని లాయర్ గారు, అతను వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చారు. యూనివర్సిటీలో సమక్షంలో నేను 10వ తేదీ డబ్బులు నగేష్ గారికి 7 లక్షలు కాదు అంత కట్టలేను, 5 లక్షల రూపాయలు తిరిగి చెల్లిస్తాను 10వ తేదీ అని చెప్పని ఒప్పుకొని వెళ్ళడం జరిగింది. మరి డబ్బులు ఇవ్వాల్సినటువంటి మీరు 10వ తేదీ వరకు వేచి ఉండాల్సింది మీరు ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ కుటుంబ సభ్యులు నగేష్ అనేటువంటి వ్యక్తి, బాలనరసింహ అనే వ్యక్తి మానసికంగా హింసిస్తున్నారు, మా ఇంటికి వచ్చి దౌర్జన్యం చేశారు, మా ఇంటాన్ని కిడ్నాప్ చేశారని చెప్పని అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. మీకు తెలుసో తెలియదో చాలా గౌరవంగా ఉన్నాం మేము. కల్లూరు హేమాద్రి, నీకు ఏ ఆధారం ఉందని చెప్పి 70 లక్షలు రాస్తాను, మీడియా సోదరుడివేనా? తెలుసా 70 లక్షలు అంటే డబ్బు ఎంతనో? భారీ స్కామ్ అంట. ఏం స్కామ్ చేశారు? నేను వాళ్ళలాగా వీళ్ళలాగా ఏమి అడుక్కోను లేకపోతే దందాలు చేస్తూ రాలేదు. స్వయం కృషితో ఈ రోజున ప్రత్యక్షంగా పనిచేస్తున్నాను ప్రజాసేవ కోసం. ఈరోజు నువ్వు ఏ విధంగా నువ్వు ఎంఆర్పల్లికి తీసుకెళ్లి తప్పుడు కేసు మాపై నమోదు చేయిస్తావు? ఒకసారి పునః ఆలోచన చెయ్యి. వెంకటరమణ గుర్తుపెట్టుకో, నీ పేరు వెంకటరమణ పెట్టుకున్నావు, వెంకటేశ్వర స్వామి పేరు. నువ్వు రా, ప్రమాణం చేద్దావు. నువ్వు రాయలసీమ జిల్లాలో మాకు అగ్రిమెంట్ చేయలేదా? అగ్రిమెంట్ మా దగ్గర లేదా? నువ్వు 7 నెలలుగా తప్పించుకొని పని చేయకుండా ఈ విధంగా బాధితుల్ని వేధించి కట్టించిన డిపాజిట్ డబ్బులు వెనక్కియకుండా మోసం చేసి కుట్ర చేసి మమ్మల్ని నువ్వు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. నీపైన కూడా మేము ₹1 కోటి పరువు నష్టం కేసు నమోదు చేస్తాను. అలాగే కల్లూరు హేమాద్రి, ఏ ఆధారం లేకుండా నువ్వు అన్ని గ్రూపుల్లో పోస్ట్ చేశావు, నీపైన కూడా చట్టపరంగా నేను చర్యలు తీసుకుంటాను. ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తాను. నువ్వు కూడా ₹1 కోటి నష్టపరిహారం కట్టించాలి. ఎందుకంటే అందులో పార్టీ పేరు వాడావు. నీ రాజకీయాలంటే పక్కన పెట్టుకో, నీ వెనకాల ఏమున్నా నాకు తెలీదు, ఏ పార్టీ నాయకున్నాడో. నేను మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడినే, ప్రజల కోసం నిజాయితీగా పనిచేసేటువంటి వాడిని, జిల్లా అధ్యక్షుడిని. మర్చిపోయినావేమో. ఏ ఆధారం లేక నువ్వు ఎలా నువ్వు గ్రూపులో పోస్ట్ చేస్తావు? వెనక్కి తీసుకొని మాటల్ని అపాలజీ చెప్పు. నేను నా నేచర్ కాదు కిడ్నాప్ చేయడం, నా నేచర్ కాదు బ్లాక్మెయిల్ చేయడం, నా నేచర్ కాదు ఆడపిల్లని వేధించడం. నీకు తెలుసు, నీకు తగువది, నాకు కాదు. లీగల్గా నోటీసు వాళ్ళ లాయర్ పంపించారు, దాని సమాధానం ఇస్తున్నాం. ఎస్వీ యూనివర్సిటీలో పోలీస్ స్టేషన్ కేసు నడుస్తూ ఉంది. ఏ విధంగా మీరు వెళ్ళి నా పైన నా మిత్రుడు ప్రజా టీవీ ఎండి బాలనరసు పైన తప్పుడు కేసు నమోదు చేయిస్తావు? దీన్ని మొత్తం కూడా న్యాయస్థానంలో ఎదుర్కొంటాం. ఇది సరైనది కాదు. ప్రజా సంఘాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలి. తప్పుడు చేసి మా పైన తప్పుడు ఆరోపణలు చేసి ఈ రోజున ఆర్థికంగా ఎగగొట్టాలనే ఉద్దేశంతో నాకు 7 లక్షల రూపాయలు బాకీ ఉంటే డిపాజిట్ డబ్బులు వెనక్కి ఇవ్వాల్సి వస్తే 5 లక్షలు కడతానని చెప్పి ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ ఒప్పుకొని వచ్చి 10వ తేదీ చెల్లిస్తామని చెప్పని ఈ విధంగా దొంగ నాటకాలు ఆడి ఈ రోజున మా పరువుని తీస్తావా? ఖచ్చితంగా నిన్ను డెఫినెట్ సూట్ ఫైల్ చేస్తాను, న్యాయస్థానానికి ఈడుస్తాను. ఇందరితో వదిలేదు. నేను కొన్ని అనివార్య కారణాల రీత్యా మీడియా ప్రతినిధులకి అందుబాటులో లేను. నేను ఢిల్లీకి వచ్చున్నాను. నా పని అయిన తర్వాత స్వయంగా నేను వచ్చి మీడియా సమావేశం నిర్వహిస్తాను. ప్రజా ఆందోళన కూడా తీవ్రత చేస్తాను. ఈ వెంకటరమణ అనే వ్యక్తి మా దగ్గరే కాదు, రాయలసీమలో అన్ని చోట్ల కూడా ఇట్లాంటి అక్రమాలు, అన్యాయాలు చేశారు, చీటింగ్ చేస్తూ బతుకుతున్నారు. ఇతని యొక్క భాగవతాన్ని బట్టబయలు చేయని చెప్పని ఎస్పీ గారికి నేను చేతులు జోడిస్తున్నాను. ఇతని పైన సమగ్ర విచారణ చేపట్టండి. దాదాపు చాలా స్కామ్ చేసి ఈ రోజున మాకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వకుండా వేధిస్తూ ప్రజలను కూడా మానసికంగా ఇబ్బంది పెడుతున్నాడు. ఇటువంటి ఆర్థిక నేరగాన్ని వదలకుండా శిక్షించాలని చెప్పని ఈ సందర్భంగా ఎస్పీ గారిని కూడా కోరుకుంటున్నాను.